తిరుపతి జిల్లా గూడూరు ప్రగతి సేవా సంస్థ ఆధ్వర్యంలో ఎనిమిది పదకొండు రెండు వేల ఇరవై ఐదవ తేదీన ప్రతి నెల రెండవ శనివారం క్రమం తప్పకుండా ఇస్తున్న విధంగా ఈ రెండవ శనివారం కూడా మధ్యాహ్నం పన్నెండు గంటలకు సాయిరాం చారిటీస్ వృద్ధాశ్రమం నందు శ్రీ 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 వెంకటేశ్వర స్వామి పీఠం గాలిపాలెం మేడనూరు సురేష్ రెడ్డి మరియు ఆయన సతీమణి గారు శ్రీమతి శాంతి సహాయ సహకారాలతో మంచి రుచికరమైన భోజనం అందచేయడం జరిగింది. సందర్భంగా అధ్యక్షులు కడివేటి చంద్రశేఖర్ మాట్లాడుతూ, ప్రగతి సేవా సంస్థ క్రమం తప్పకుండా ప్రతి నెల రెండవ శనివారం వృద్ధులకు అన్నదానం ఏర్పాటు చేస్తున్నామని, మన ప్రగతి కుటుంబ సభ్యులు మరియు దాతల సహకారంతో ఆశ్రమాన్ని అన్ని విధాలా అభివృద్ధి చేశామని, భవిష్యత్తులో ఎలాంటి అవసరం ఉన్నా నెరవేరుస్తామని, సురేష్ రెడ్డి కుటుంబ సభ్యులకు భగవంతుని ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నానని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ప్రగతి కుటుంబ సభ్యులు Vakati Rammohan Rao, retired S I Prabhakar, watch shop Ramu, Pillilla Srinivasulu, gold Mallikarjuna, dish Nagaraju, Shyam, Tupili Yashwant, Kumar Naidu, Krishna Reddy, నిర్వాహకురాలు కళ్యాణి తదితరులు పాల్గొన్నారు.
ఉండు ఉండు పక్కన.
మీ ట్రైనింగ్.
ప్రగతి సేవా సంస్థ ఆధ్వర్యంలో ప్రతి నెల రెండవ శనివారం తప్పకుండా ముప్పై ఆరు మందికి మంచి రుచికరమైన భోజనాల్ని అందిస్తున్న మా వెంకటేశ్వర భక్తుడు మా మెడనూరు సురేష్ రెడ్డి దంపతులకి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ, ఎందుకంటే అది ఏ కాలమైనా కానీ, అది వర్షాకాలం ఎండాకాలం అయినా కాకుండా ప్రగతి సేవా సంస్థకి ఒక స్టాండర్డ్ ఒక మంచి ప్రోగ్రాన్ని మా కుటుంబ సభ్యుడైన మెడనూరు సురేష్ రెడ్డి అందించటం చాలా గొప్ప విషయం. ఎందుకంటే ఎంతోమంది కోటీశ్వరులు ఉన్నారు, కానీ గుణం చేయాలంటే డబ్బుతో అవసరం లేదు. మనకు సరిపడా ఒక రూపాయి దానం చేస్తే, మనం ఒక రూపాయి కానీ దానం చేస్తే దేవుడు మనకు పది రూపాయలుగా తిరిగి ఇస్తారు. అది వాస్తవం కూడా. ఎందుకంటే అది మా కుటుంబ మా ప్రగతి కుటుంబ సభ్యులు కూడా దాన్ని తూచా తప్పకుండా పాటిస్తుంటారు. ఎందుకంటే ఎవరికన్నా ఏదైనా సమస్య వచ్చినప్పుడు తలా ఒక రూపాయి వేసుకొని మేము చేయటం జరుగుతూ వస్తుంది. అది ఏ కార్యక్రమమైనా కానీ, అది బాగలేకుండా పని ఇంకేదన్నా కానీ, ఎవరికైనా ఏదైనా అవసరమైనా కూడా కొన్ని కార్యక్రమాల్ని మా కుటుంబ సభ్యులంతా కూడా వేసుకోవటం జరుగుతుంది. అది అందరికి కూడా వర్తించాలని. ఎందుకంటే మనం ఒక రూపాయి దానం చేస్తే, అంటే ఏదో ఒక రూపాయిన మనం పేదవాళ్ళకి కానీ సహాయపడితే దాని అంతట అదే తిరిగి మళ్ళీ డబుల్గా మనకు వస్తుంది. అందరూ కూడా దాన్ని ఆశ్రయిస్తారని కోరుకుంటున్నాం. అదేవిధంగా మా మెడనూరు సురేష్ రెడ్డి కూడా వ్యాపార రీత్యా చక్కగా ఉండాలని, పది రూపాయలు సంపాదిస్తే ఇంకా పది మందిని పెంచేదానికి, ఇంకా మంచి కార్యక్రమాలు చేసేదానికి దోహదపడుతుంది. కాబట్టి మా సురేష్ రెడ్డి దంపతులకు మరోమారి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ, ఈరోజు కూడా అన్ఎక్స్పెక్టెడ్గా ఆయనకి ప్రోగ్రాం పడి ఈ కార్యక్రమానికి రాలేకపోయాడు, చాలా బాధపడ్డాడు. అంటే రావాలని అనుకున్నాడు కానీ కొన్ని కారణాల వల్ల రాలేకపోయాడు. దానికి మనం అందరం ఆయన రూపంలో ఉండి ఇక్కడ అందరూ కూడా పంచిపెట్టడం జరుగుతుంది. అదేవిధంగా ఈ ఆశ్రమాన్ని కూడా ఇంకా ఏదన్నా కూడా కొన్ని పూర్వ అరమరుకులు ఉంటే కూడా మనం అవి కూడా సక్రమంగా చేస్తాం. అదేవిధంగా ఇక్కడ ఈ ఒక షెల్టర్ని మన పొనక శివకుమార్ రెడ్డి గారు, దేవసేనమ్మ గారు సంపూర్ణ వాళ్ళిద్దరి సహకారంతో ఆ రోజుల్లోనే మంచి డబ్బులు పెట్టి ఇక్కడ ఈ షెల్టర్ వేయటం జరిగింది. ఇంచుమించు ఏడేళ్ళు అయిపోయిందమ్మా, ఏడేళ్ళు అయిపోయి ఎనిమిదో సంవత్సరం పూర్తవుతా వస్తుంది. దానికి కొన్ని రేకులు ఇక్కడ దెబ్బతిని ఉన్నాయి. అది కూడా మా శివకుమార్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్తాం. వాళ్ళు ఇక్కడ ఎక్కడెక్కడెక్కడ బాగలేవో ఆ రేకులు కూడా తీసేసి కొంత నీట్గా కూడా చేపిస్తారమ్మా. మనం ఇంకా వాళ్ళ దృష్టికి పోలా, వాళ్ళ దృష్టికి పోతే మాత్రం ఇది పెద్ద విషయం కాదు, వాళ్ళు ఖచ్చితంగా చేస్తారు. ఆ కార్యక్రమం కూడా ఈ నెలలోనే నేను కలవటం జరుగుతుంది. విషయం చెప్తాను. వాళ్ళు మంచి మనసు చేసుకొని ఇంకా దీన్ని శుభ్రంగా కూడా బాగా కూడా చేయిస్తారు. ఎందుకంటే ఆ రోజుల్లో మనం అడిగి అడగకముందే వెంటనే స్పందించి టక టక ఇవన్నీ మంచి చేయించిన మా శివకుమార్ రెడ్డి గారికి, దేవసేనమ్మ గారికి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ, ఇంకా ఏదైనా కార్యక్రమాలు ఉన్నా కూడా వాళ్ళు చక్కగా మనకు అందుబాటులో ఉంటారు. మనం ఏదైనా చెప్పినా కూడా ఖచ్చితంగా చేసే మనస్తత్వం వాళ్ళది కాబట్టి భగవంతుడు వాళ్ళని కూడా చల్లగా చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంత చక్కటి అవకాశాన్ని మన ప్రగతి కుటుంబ సభ్యుడైన సురేష్ రెడ్డి మనకు అందించిన దానికి ఆయనకు మరోమారి ప్రత్యేక అభినందనలు చెప్తూ సెలవు తీసుకుంటాం.
నమస్కారాలు. ప్రగతి సేవా సంస్థ ప్రతి నెల చేసే మూడు కార్యక్రమాల భాగంగా ఇది ఒకటి పర్మనెంట్. ప్రతి నెల రెండో శనివారం సాయిరాం చారిటీస్లో ఉన్నటువంటి వృద్ధులకి మంచి పౌష్టికాహారాన్ని మా ప్రగతి సేవా సంస్థ కుటుంబ సభ్యుడు సురేష్ రెడ్డి గారు అందజేస్తున్నారు. వారు వెంకటస్వామి భక్తులు. ఆ వెంకటస్వామి దేవునితో వారు చక్కగా అభివృద్ధి చెందాలని, ఇంకా అనేక సేవా కార్యక్రమాల్లో ముందుండాలని చెప్పని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు.
ప్రగతి సేవా సంస్థ ఆధ్వర్యంలో మన మన అధ్యక్షుడు చందన్న గారి అధ్యక్షతన ఈరోజు ఆయన సమక్షంలో ఈరోజు మన మా మిత్రుడైన సురేష్ మడవల సురేష్ రెడ్డి గారి దాతృత్వంలో ఈరోజు శ్రీ శ్రీ వెంకయ్య స్వామి పీఠం గాలిపాలెం ఆయన ఆశీస్సులతో ఈరోజు వెంకయ్య స్వామి ప్రతి శనివారం ప్రతి రెండో శనివారం వృద్ధాశ్రమంలో ఈ అన్నదానం చేయడం చాలా సంతోషకర విషయం. ఇంకోటి ఏంటంటే ప్రతి ఈ వారమనే కాకుండా రెండు రోజులకోసారి మూడు రోజులకోసారి కూడా మన చంద్రన్న అంటే మన వృద్ధులకి వాళ్ళ తల్లి పిల్లలు కానీ వాళ్ళ సంబంధించిన కుటుంబ సభ్యులు వస్తారో లేదో కానీ మన చంద్రన్న మా అధ్యక్షుడు చంద్రన్న మాత్రం రెండు రోజులకు మూడు రోజులకు ఒకసారి వచ్చి ఇటువంటి అన్నదాన కార్యక్రమాలు నిర్వహిస్తూ వాళ్ళతో ఒక బిడ్డగా ఉండడానికి ఉండడానికి ఆయనకు కూడా వాళ్ళ పిల్లలకు కూడా మంచి జరుగుతుంది. అంతేకాకుండా వాళ్ళ దేవుడు ఆశీస్సులు కూడా ఉంటాయని కోరుకుంటూ అట్టే అలాగే మనం మన సురేష్ రెడ్డి ఇంత మంచి కార్యక్రమం చేసిన దానికి సురేష్ రెడ్డి కూడా ఒకసారి మళ్ళీ ఒకసారి ధన్యవాదాలు చెప్తూ వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా బాగుండాలని కోరుకుంటున్నాం.
లో మరి ప్రగతి సేవా సంస్థ తరపున ప్రత్యేకంగా ఆ, సాయిరాం ఆ, చారిటీస్ వృద్ధాశ్రమం నందు ప్రత్యేకంగా ఆ, మెడనూరు సురేష్ రెడ్డి వారి దంపతుల ఆ, నిత్య అన్నదాన ఆ, సహకారంతో ఈ దినం ప్రత్యేకంగా మరి ప్రగతి సేవా సంస్థ ద్వారా వారికి భోజన వసతి ఏర్పాటు చేయడం అనేది. ప్రత్యేకంగా వారు ఆ, ప్రతి నెలలో రెండవ శనివారంగా ఈ కార్యక్రమాన్ని వారు చేపట్టినందుకు ప్రత్యేకంగా ఆయన మా ప్రగతి కుటుంబ సభ్యుడు. ప్రత్యేకంగా వారికి ఆ, ప్రగతి కుటుంబం తరపున వారి దంపతులకు ప్రత్యేకంగా మా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మరి ఇక్కడ మా ప్రగతి సేవా సంస్థ చైర్మన్ అధ్యక్షుల ద్వారా అనేకమైన కార్యక్రమాలు అయితే జరిగించడం జరుగుతుంది. అంతేకాదు, కేవలం ఆ, అనేకమైన ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంటే ఈ ఆశ్రమం సంబంధించిన అవసరతలు మరి ఆయన గుర్తెరిగి ఆ, అనేక మంది ఆ, దాతలు ఉన్నారు గూడూరులో, వారి సహాయ సహకారాలు తీసుకుంటూ ఇక్కడ మరి ఇటువంటి మంచి స్ట్రక్చర్ని ఏర్పాటు చేయడానికి ఆ, మరి ఎంతగానో ఆయన ముందుకు వస్తున్నాడు. ప్రత్యేకంగా ఆయనకు కూడా ఆ, ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈ దినం ప్రత్యేకంగా మరి ప్రత్యేకంగా ఆ, మెన్నూరు సురేష్ రెడ్డి గారికి వారి దంపతులు కూడా ఆ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇంకా మున్ముందు వారు అనేకమైన గొప్ప కార్యాలు ఆ, మరి చేయడానికి దాన కర దాన ధర్మాలు చేయడానికి దేవుడు వారిని వారి కుటుంబాలని అష్టైశ్వర్యాలతో ఆరోగ్యంతో నింపాలని కోరుకుంటూ ఆ, నేను ఈ మాటలు ముగిస్తాను.
ఈరోజు గూడూరు పట్టణంలోని ఓం సాయిరాం చారిటీస్ వృద్ధాశ్రమంలో ప్రగతి సేవా సంస్థ ఆధ్వర్యంలో మెడనూరు సురేష్ రెడ్డి గారి సంపూర్ణ సహాయ సహకారాలతో ప్రతి నెల రెండవ శనివారం క్రమం తప్పకుండా ఇక్కడ వృద్ధులకి భోజన వసతిని ప్రగతి సేవా సంస్థ ద్వారా ఏర్పాటు చేయడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు కొన్ని అనివార్య కారణాల వల్ల సురేష్ రెడ్డి గారు ఈ కార్యక్రమానికి హాజరుపోవడం జరిగింది. అయినా కానీ మా సభ్యులందరం కలిసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశాం. అవకాశం ఇచ్చిన అధ్యక్షుల వారికి ధన్యవాదాలు.